అక్షయ తృతీయ ఈ నెల ముప్పైవ తేదీన అంటే బుధవారం రోజు వస్తుంది. ఈ రోజున చాలామంది లక్ష్మీదేవికి పూజిస్తూ ఉంటారు. బంగారం వెండి కొంటే మంచి జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే బంగారం వెండి కొనలేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఐదు వస్తువులు కొంటే బంగారం వెండి కొన్నదానికన్నా ఎక్కువగా విలువ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. ఏమి కొనకూడదు అనేది నేను వీడియో చేశాను, ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి. అయితే ఏం కొనాలి అంటే మొదటగా పత్తి కొనాలి, అంటే దూది అంటూ ఉంటారు. సో మొదటి వస్తువు పత్తి. సో పత్తి ఎందుకు అంటే ఇది కొనుగోలు చేయటం వలన శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. పత్తి అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటున్నారు. అలాగే రెండవది రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సో రాళ్ల ఉప్పుని మామూలుగా శుక్రవారం మంగళవారాలు తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఈ అక్షయ తృతీయ రోజు కూడా తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. మీరు ఏ పని చేసినా బాగుంటుంది. అలాగే మూడవది మట్టి కుండలు. మట్టి కుండలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ మట్టి కుండలు లేదా మట్టి గిన్నెలు, ప్రమిదలు లాంటివి మీరు తెచ్చుకుంటే బంగారం కొనలేని వాళ్ళు ఈ మట్టి కుండలను కొంటే బంగారం కొన్నంత ప్రాధాన్యత అయితే ఉంటుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే నాలుగవది బార్లీ కానీ పసుపు ఆవాలు, వీటినే తెల్ల ఆవాలని కూడా అంటూ ఉంటారు. ఇవి అక్షయ తృతీయ రోజున తెచ్చుకుంటే మీకు బంగారం వెండి ఇలాంటి లోహాలు కొన్నంత ప్రయోజనం లభిస్తుంది అని జ్యోతిష్య పండితులు అంటూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా ఉండకుండా ఏడాదంతా బాగుంటారు. ఇక చివరిగా గవ్వలు. గవ్వలు లక్ష్మీదేవికి ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గవ్వలని పదకొండు గవ్వలు తీసుకొని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి అక్షయ తృతీయ రోజున సమర్పించండి. మీకు ఇంట్లో సంపదకు ఎలాంటి లోటు ఉండదు, ఎలాంటి కొరత ఉండదు. సంవత్సరం అంతా ఎంతో అద్భుతంగా మీకు ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు వస్తువులు ఖచ్చితంగా మీరు అక్షయ తృతీయ రోజు బంగారం వెండి కొన్నా కొనకపోయినా ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు వస్తువులు మాత్రం తప్పకుండా కొనండి. సో ప్రతి ఒక్కరూ కొని ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే ఏం కొనకూడదో చెప్పాను, అవి కూడా ఒకసారి వీడియో చూడండి. ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి.